హలో అండి, హాయ్, నమస్తే, welcome to our channel. Present మనం panna jewellers Pje exclusive లో ఉన్నాం. నేను పన్నా జ్యువెలర్స్కి వచ్చాను అంటేనే మీ అందరికీ తెలుసు, ఖచ్చితంగా ఆఫర్తో అయినా వస్తా, ఏదైనా స్పెషల్ విషయం ఉంటేనే మీ ముందుకు వస్తాను అని చెప్పేసి. ఫస్ట్ స్పెషల్ విషయం ఏంటంటే ఐదు గ్రాములు దాటకుండా లైట్ వెయిట్ కలెక్షన్ ఈ వీడియోలో చూపించబోతున్నాను. నెంబర్ టూ, బెంగళూరు లవర్స్ ఎవరైనా పన్నా జ్యువెలర్స్కి సంబంధించి ఉంటే మాత్రం, గోల్డ్ లవర్స్ ఎవరైనా లైట్ వెయిట్లో కావాలని ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటే మాత్రం షాపింగ్ కోసం మీ అందరి కోసమే December twelfth, thirteenth, fourteenth ఈ త్రీ డేస్ కూడా బెంగళూరులో హోటల్ షాంగ్రీలాలో ఎగ్జిబిషన్ సేల్ ఉండబోతోందనమాట. మనకి బెంగళూరు ప్యాలెస్కి పక్కనే ఈ హోటల్ ఉంటుంది. సో నేను డిస్క్రిప్షన్లో ఫుల్ డీటెయిల్స్ అనేవి ఇస్తాను. ఈ వీడియోలో అయితే ఎక్స్క్లూజివ్గా ఈ వీక్లో వచ్చినటువంటి కలెక్షన్ మొత్తం చూపిస్తూ, ఐదు గ్రాములు దాటకుండా ఉండేటువంటి కలెక్షన్ని చూపిస్తూ, లైట్ వెయిట్లో గోల్డ్ కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. మనకి పన్నా జ్యువెలర్స్లో అయితే ఒక గ్రామ్ నుంచి కూడా, హాఫ్ గ్రామ్ నుంచి కూడా జ్యువెలరీ అనేది అవైలబిలిటీలో ఉంటుందండి. బట్ అవన్నీ కూడా బీడ్స్ మిక్సింగ్తో ఉంటుంది. panna jewellers అంటేనే చాలు బీడ్స్కి పెట్టింది పేరు, మన ఇండియాలోనే టాప్ అనమాట panna jewellers అనేది. సో వన్ గ్రామ్ అంటే కేవలం టూ అంటే టూ గ్రామ్స్లో ఒక బ్యూటిఫుల్ చోకర్ చూపిస్తున్నాను. ఇదైతే మోస్ట్ క్రేజియెస్ట్ పీస్ అండి. ఎవ్వరు వచ్చినా ఖచ్చితంగా వాళ్ళ కలెక్షన్లో ఇది పిల్లల కోసమైనా కూడా ఖచ్చితంగా పర్చేస్ చేస్తూ ఉంటారు. ఇందులో రెడ్ స్టోన్ వస్తుంది, గ్రీన్ స్టోన్ వస్తుంది. ఇలా చక్కగా సింపుల్ చోకర్ అనమాట. పిల్లల కోసమైనా, మనం ఏ డ్రెస్సెస్ అయినా, లెహెంగాస్ అయినా వాటి మీద వేర్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కేవలం టూ గ్రామ్స్ అనమాట. అలాగే మరొక బ్యూటిఫుల్ చోకర్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఇది కూడా టూ గ్రామ్స్లోనే చెప్పాను కదా, గ్రీన్ అండ్ రెడ్ స్టోన్లో అని చెప్పేసి. అండ్ ఇది కూడా చూడండి, ఇది మోస్ట్ ట్రెండింగ్ అండి ఇప్పుడు. ఖచ్చితంగా షోరూమ్ కనే కాదు, గోల్డ్లో ఈ మధ్య కాలంలో పెద్దగా బేర్ చేయలేం అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్గా ఉంది. త్రీ గ్రామ్స్ చూడండి, ఈ బీడ్స్ షైనింగ్ చూసారా ఎంత రాయల్గా కనిపిస్తుందో. మనకి సింపుల్ అకేషన్స్కైనా, లేదంటే పార్టీ వేర్ కింద అయినా, లేదా గోల్డ్ పెద్దగా భరించలేం అనుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్. కేవలం మూడు గ్రాముల్లోనే ఈ బ్యూటిఫుల్ నెక్ పీస్ అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. మీకు ఫస్ట్ ఫస్ట్ అయితే లైట్ వెయిట్లోనే చూపిస్తున్నాను. చెప్పాను కదా హాఫ్ గ్రామ్ నుంచే మనకు పన్నా జ్యువెలర్స్లో జ్యువెలరీ అనేది అవైలబిలిటీ ఉంటుందని చెప్పేసి. చూడండి, ఇది జీరో పాయింట్ ఫైవ్ గ్రామ్, కేవలం హాఫ్ గ్రామ్ అనమాట. సో ఇలా వచ్చి అలా హాట్ కేక్ ఇది. ఇది కూడా మళ్ళీ మనకి రీస్టాక్ అయిందండి. ఇందులో కలర్స్ కస్టమైజేషన్ అయినా బీడ్స్కి సంబంధించి మనం చక్కగా కస్టమైజ్ అయితే చేయించుకోవచ్చు. కేవలం హాఫ్ గ్రామ్లోనే గోల్డ్ చిన్న పెండెంట్ వచ్చి చాలా నిండుగా ఉంటుందండి మెడకి. ఏ అకేషన్కైనా కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇది కూడా వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అనమాట. అండ్ ఈ బీడ్స్ అయితే మీరు చక్కగా కస్టమైజ్ చేయించుకోవచ్చు. మీకు ఏదన్నా పెండెంట్ నచ్చి as it is ear rings కావాలి అనుకున్నా రెడీమేడ్లో అయితే మీకు ఇక్కడ రెడీ టు పర్చేజ్ ఉంటాయి. లేదంటే కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా మనకు పన్నా జ్యువెలర్స్లో ఉంది.
ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఎవ్రీ టైం కూడా మనం ఏంటంటే ఇవి three to four lines six lines అని వస్తుందన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబోస్లో ఈ బీడ్స్ అనేది. సో ఈసారి వీటికి హ్యాంగింగ్స్ అనేది యాడ్ చేశారు. జస్ట్ మనకు వచ్చేసి ఇది మొత్తం ఇందులో ఉండేటువంటి గోల్డ్ సిక్స్ గ్రామ్స్ వరకు ఉందన్నమాట. ఎందుకంటే ఈ పర్ల్స్కి మొత్తం కూడా గోల్డ్ వచ్చిందండి. ఈ లాకెట్ కూడా చాలా సాలిడ్గా వచ్చిందనమాట. సో మొత్తంగా కలిపి మనకి ఇది సిక్స్ గ్రామ్స్ వరకు వచ్చేస్తుంది. ఒక్కటి పెడితే చాలు ఈ చోకర్ అనేది చాలా నిండుగా ఉంటుందండి. మరొక బ్యూటిఫుల్ పీస్ చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా న్యూ అరైవల్ అనమాట. ప్రతిదానికి డిఫరెన్స్ మీరు మన ఛానల్లో పన్నా జ్యువెలర్స్కి సంబంధించి చాలా వీడియోస్ ఉన్నాయండి, మీరు గమనిస్తే అర్థమవుతుందన్నమాట. సో ఇది కూడా కొత్తగా వచ్చినటువంటి డిజైన్ చూడండి. లైట్ వెయిట్లో కేవలం eight grams eight grams spend చేస్తే ఈ బ్యూటిఫుల్ లాకెట్ తోటి ఈ రెడ్ కలర్ బీడ్స్ తోటి ఇదిగో మళ్ళీ వైట్ కలర్ పర్ల్స్ అనేవి యాడ్ చేసి మనకి త్రీ ఫోర్త్ సైజ్లో వస్తుందన్నమాట ఇది. అండ్ మీకు ఇక్కడ కావాలంటే హ్యాంగింగ్స్లో గ్రీన్ కావాలన్నా, స్టోన్ చేంజ్ చేసుకోవాలన్నా, బీడ్స్ చేంజ్ చేసుకోవాలన్నా, లేదా సింపుల్గా ఇలా నెక్ పీస్ వచ్చేసింది కాబట్టి ఇయర్ రింగ్స్ ఇంత పెద్దవి కస్టమైజ్ చేయించుకోవాలనుకున్న ఒక ఫైవ్ సిక్స్ గ్రామ్స్లో ఏదైనా కూడా మీరు అనుకునేటువంటి గ్రామ్స్ని షేర్ చేసుకుంటే హ్యాపీగా కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా మనకి పన్నా జ్యువెలర్స్లో ఉంటుంది. అలాగే మనం ఇక్కడ వైట్ అండ్ గ్రీన్ కలర్లో చూసాం కదా, same red and white. So white colour pearls వచ్చేసి మనకి రెడ్ కలర్ బీడ్స్ తోటి ఈ రెండు పేరప్ చేశారు. ఎంత బాగుందో చూస్తున్నారా? సో సేమ్ అండి, ఇది కూడా అంతే, మనకి ఫైవ్ గ్రామ్స్ చేంజ్లోనే వచ్చేస్తుంది. ఫైవ్ గ్రామ్స్ చేంజ్లోనే బ్యూటిఫుల్ చోకర్ అనేది అవైలబిలిటీలో ఉంది. సో మర్చిపోకండి, బెంగళూరు వాసులు ఎవరైనా కూడా ట్వెల్త్, థర్టీన్త్, ఫోర్టీన్త్ ఈ త్రీ డేస్ కూడా హోటల్ షాంగ్రీ, సో షాంగ్రిలా ఆ హోటల్ని చక్కగా మీరు ఆ డేట్స్ని లాక్ చేసి పెట్టుకోండి. హ్యాపీగా మీరు వచ్చి ఎగ్జిబిషన్కి కలెక్షన్ మొత్తం కూడా చూసేయచ్చు. ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ పీసెస్ అంటే ఎవరైనా చూడంగానే కళ్ళు తిప్పుకోలేరు. నేను కూడా స్టార్ట్ చేసే వరకు వీడియో అట్లనే చూస్తూ ఉన్నానన్నమాట. ఇవన్నీ కూడా పన్నా జ్యువెలర్స్కి సంబంధించి స్టేట్మెంట్ పీసెస్ లాంటివి. ఫస్ట్ మనకి పన్నా జ్యువెలర్స్లోనే స్టార్ట్ అయ్యేవి, ఇక్కడ నుంచి అన్నిటికీ స్ప్రెడ్ అయిందనమాట. అంత బ్యూటిఫుల్ లైట్ వెయిట్లో జిలేబీ నెక్లెస్ అంటేనే ఇప్పుడు చాలా ట్రెండింగ్. గోల్డ్ కలెక్షన్లో ఖచ్చితంగా జిలేబీ ఉండాలని ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. అండ్ లైట్ వెయిట్లో జిలేబీని తీసుకొచ్చినటువంటి ఫస్ట్ షోరూమ్ ఏదైనా ఉంది అంటే panna jewellers. సో అలాంటి లైట్ వెయిట్ జిలేబీ కలెక్షన్ ఇప్పుడు మీకు నేను చూపించేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే మాత్రం ఎంత బాగుందో చూడండి. సింపుల్ చోకర్ అనమాట ఇది వచ్చేసి మనకి. సో నెక్కి చాలా నిండుగా అందంగా ఉంటుంది. జస్ట్ ఇమాజిన్, ఇది చూడడానికి ఒక ముప్పై గ్రాముల్లా కనిపిస్తోంది, బట్ కేవలం పద్నాలుగు గ్రాములు అనమాట. చూడండి, చక్కగా చిన్న చిన్న సీజెట్స్తో, గ్రీన్ కలర్ బీడ్స్తో, మళ్ళీ చిన్న చిన్న పర్ల్స్ అనేవి ఇచ్చి నీట్గా ఈ చైన్ అనేది ఫినిషింగ్తో మెడలో వేసుకుంటే చాలు, ఏ అకేషన్కైనా ఎవరికైనా ఏ ఏజ్ గ్రూప్కైనా హ్యాపీగా సెట్ అయిపోతుంది. కేవలం ఫోర్టీన్ గ్రామ్స్ అనమాట. ఎంత బాగుందో చూస్తున్నారా? అలాగే జిలేబీలో మరొక ప్యాటర్న్ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ హాట్ కేక్స్ అండి. రీస్టాక్ అయ్యాయి అని తెలిసిన, లేకపోతే ఇవి మనకి అవైలబిలిటీలో ఉన్నాయి అని డిస్ప్లేలో కనిపించినా ఖచ్చితంగా ఒక్కటైనా కొనుక్కొని వెళ్తారనమాట. అంత హాట్ కేక్స్ అనమాట ఈ డిజైన్ అనేది. సో ఇది చూడండి, కేవలం twenty three grams. Just imagine, ఇరవై మూడు గ్రాముల్లో జిలేబీ నెక్లెస్, అది కూడా అమ్మవారు వచ్చేసి పర్ల్స్ వచ్చేసి, మళ్ళీ ఇదంతా హ్యాంగింగ్లో చిన్న చిన్న పర్ల్స్, ఇదంతా కూడా సీజెట్స్ అనేవి వచ్చేసి ఎంత బాగుందో చూస్తున్నారా. ఒకవేళ మీరు నెక్లెస్కి ఇయర్ రింగ్స్ వేసుకునే అలవాటు చాలా మందికి ఉంటుంది. ఇలా స్టడ్ రూపంలో చేయించుకున్నా లేదా ఇలా హ్యాంగింగ్ చక్కగా ఒక చాంగ్బాలి టైప్లో మనం ఇలాగే ఇయర్ రింగ్స్ పేరప్ కానీ చేయించుకున్నామంటే కస్టమైజేషన్ సూపర్బ్ అంటే సూపర్బ్ అనమాట. ఎంత బాగుంటుందో అది మాటల్లో చెప్పలేము. అలాగే వీటికి బీడ్స్ యాడ్ అయితే ఎంత బ్యూటీ ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇదే జిలేబీకి ఇక్కడ గ్రీన్ కలర్ అయినా రెడ్ కలర్ అయినా బీడ్ చిన్న చిన్నది యాడ్ అయినప్పుడు ఈ బ్యూటీ ఇంకెంత ఎన్హాన్స్ అవుతుందో చూడండి. సో ఒక్కో దగ్గర అమ్మవారి రూపం, ఒక్కో దగ్గర మనకి సీజెట్స్ తోటే చిన్న చిన్న పర్ల్స్ అనేవి వచ్చేసి ఎంత అందంగా ట్రెడిషనల్గా కంటేకి ఆప్షనల్గా అనమాట. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ప్రిఫర్ చేస్తున్నారు. కేవలం ఇరవై తొమ్మిది గ్రాములు చూడండి, ట్వంటీ నైన్ గ్రామ్స్కి జిలేబీ నెక్లెస్ అంటే కేవలం పన్నా జ్యువెలర్స్కి మాత్రమే అనమాట అది సాధ్యము, ఎందుకంటే లైట్ వెయిట్ జ్యువెలరీ కదా. అండ్ ఇది చూడండి, జిలేబీలోనే బీడ్స్ తీసుకొచ్చి కొత్త ప్యాటర్న్ అండి. ఇందాక మనం ఇలా చూస్తే చోకర్ టైప్ అనిపించింది కదా, చిన్న పెండెంట్ పెడితే ఎంత అందంగా ఉందో చూడండి. ఇదంతా కూడా చైన్ మొత్తం కూడా మనకి గోల్డ్లో చైన్ ఇచ్చేసారు. కేవలం పదిహేడు గ్రాములు చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ బీడ్స్ కూడా మీ శారీకి తగినట్టుగా చేంజ్ చేసుకోవాలి అనుకుంటే చాలా చాలా బాగుంటుంది. మరొకటి, అసలు ఇదైతే ఎంత హాట్ కేక్ అంటే ఈ నెక్లెస్ని చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి. ఎంత అందంగా ఉంటుందోనండి, చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. ఇదిగో మీరు ఇలా ఎదురుగా పెట్టుకున్నారంటే అబ్బా ఇది ఎప్పుడు కొంటామా ఎప్పుడు కొంటామా అన్నట్టుగా అనిపిస్తుందండి. ఈ పీస్ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా ఇచ్చారో చూడండి ఫినిషింగ్ అంతా కూడా. ఇది మనకి వచ్చేసి ట్వంటీ త్రీ గ్రామ్స్. అబ్బా నేను ఇంకా ఏ థర్టీ టూ అన్నా థర్టీ అన్నా ఉంటుందేమో అనుకున్నా. ట్వంటీ త్రీ గ్రామ్స్కి ఇంత బ్యూటిఫుల్గా నిండుగా మెడకే ఉంటుందన్నమాట. సింపుల్ సింపుల్ అకేషన్స్ అనే కాదు, సింపుల్ సిటీ ఇష్టపడే వాళ్ళకు కూడా హెవీ లుక్ ఇచ్చేస్తుంది ఇది. ఎంత బాగుందో చూడండి. అసలు ఇక్కడ పీసులు చూడండి బాబు, ఒక్కొక్కటి చేంజ్ చేస్తూ ఉంటే కళ్ళు తిప్పుకోలేమండి బాబు. చూడండి ఎంత బాగున్నాయో, కంటే కొత్త కలెక్షన్ పెట్టేశారు. బెంగళూరు వాసులు లైట్ వెయిట్లో panna jewellers కలెక్షన్ చూడాలి అనుకుంటే మాత్రం ట్వెల్త్, థర్టీన్త్, ఫోర్టీన్త్ ఈ త్రీ డేస్ ఎగ్జిబిషన్ మాత్రం మిస్ అవ్వకండి. హోటల్ షాంగ్రిలా, మీకు నేను డిస్క్రిప్షన్లో అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా పెడతాను చూడండి. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. ఇంతకుముందు మనం జిలేబీలో చూసాం కదా ఒక ప్యాటర్న్, దానికి మళ్ళీ మ్యాంగోస్ ఇచ్చేసి మ్యాంగోస్కి మళ్ళీ గుట్టపూసలు పెట్టారండి. ఇదిగో చిన్న చిన్న రియల్ పర్ల్ అనేది పెట్టి ఎంత నిండుగా ఉందండి అసలు చూడ్డానికి. అసలు ఇది బయట చూస్తే రెండు కళ్ళు సరిపోవట్లేదు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ట్వంటీ సిక్స్ గ్రామ్సే. నేను అనుకున్న ఈ పర్ల్స్ అవి గుట్టలాగా వచ్చాయి కదా, థర్టీ అబవ్ ఉంటుంది అనుకున్నాను. సేమ్ వెయిట్కే కొత్త డిజైన్ తీసుకొచ్చేసారు. ఎవ్రీ మంత్ కూడా ఏదో ఒక న్యూ కలెక్షన్ అనేది కనిపిస్తూనే ఉంటుంది మనకి పన్నా జ్యువెలర్స్లో అయితే. సో బెంగళూరు వాసులు ఎవరైనా ఎగ్జిబిషన్కి వెళ్ళాలి అనుకుంటే నేను ఈ వీడియోలో చూపించేదంతా కొత్త కలెక్షన్ అండి. సో మీరు వీటన్నిటిని కూడా చక్కగా యూటిలైజ్ చేసుకోవచ్చు. ట్వంటీ సిక్స్ గ్రామ్స్కి చూడండి, లక్ష్మీదేవి, సీజెడ్, ఇదంతా కూడా జిలేబీ ప్యాటర్న్, ఇవన్నీ గుట్టపూసలు వచ్చేసాయి. ముద్దుగా చక్కగా హెవీ లుక్ కావాలనుకుంటే ఇంత ఇయర్ రింగ్ చేయించుకున్నా, ముద్దుగా చిన్నవి పెట్టుకుంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా పెట్టాలి అనుకుంటే ఇంత చిన్న ఇయర్ రింగ్స్ కస్టమైజ్ చేయించుకున్నా సూపర్గా ఉంటుందన్నమాట. కంటే కలెక్షన్ చూపిస్తా చూడండి. ఇదిగో కంటే అంటేనే లైట్ వెయిట్కి పెట్టింది పేరు panna jewellers. ఈ కంటే చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసిందో. ఎయిట్ గ్రామ్స్, కేవలం ఎయిట్ గ్రామ్స్లో వచ్చేస్తుంది అనమాట. సింపుల్ కంటే ఇది. ఈ కంటే డిజైన్స్ చాలా ఉంటాయండి. చూడండి, గ్రీన్ కలర్, చిన్న చిన్న రెడ్ కలర్ స్టోన్ తోటి మధ్యలో అమ్మవారు వచ్చి ఎంత సింప్లీ సూపర్ ఉందో చూస్తున్నారా. అండ్ అలాగే మరొకటి చూడండి, ఈ కంటే కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి. మనం బెంగళూరు ఎగ్జిబిషన్ కోసమే ఈ వీక్లోనే వచ్చినటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్, కేవలం టెన్ గ్రామ్స్ అనమాట. చూడండి, ఇదంతా చిన్న చిన్న గోల్డ్ బీడ్ వచ్చేసి అమ్మవారు చిన్న సీజెట్స్ తోటి చూసారా ఇక్కడ ఎంత బాగుందో. ఈ బీడ్స్లో అంటే ఇప్పుడు సపోజ్ మీకు ఇది నచ్చింది, దీనికి ఈ బీడ్ నచ్చలేదు అనుకుంటే మనకి కస్టమైజేషన్ ఫెసిలిటీ కూడా పన్నా జ్యువెలర్స్లో ఉంటుందన్నమాట. అలాగే కొంచెం మెడకి నిండుగా కంటే కావాలి, లైట్ వెయిట్లో ఉండాలి అనుకుంటే మంచి ఆప్షన్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూస్తున్నారా. సూపర్బ్ అంటే సూపర్బ్ అనమాట. మీకు నేను బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నానండి. లైట్ వెయిట్లో ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే లెవెన్ గ్రామ్స్, కేవలం పదకొండు గ్రాముల్లోనే ఇంత నిండుగా మెడకి వచ్చేసేటువంటి కంటే మనకు వచ్చేస్తుంది. అలాగే కంటేకి చిన్న చిన్న బీడ్ రావడం అనేది లేటెస్ట్ ట్రెండింగ్ కదా. ఇదిగో చూడండి, వైట్ రెడ్ కలర్తో మళ్ళీ ఇక్కడ చిన్న చిన్న పర్ల్స్ అనేవి హ్యాంగింగ్స్ లాగా వచ్చేసి సింపుల్ కంటే అనమాట. బట్ మెడకి వేసుకుంటే చాలా హెవీ లుక్ ఇస్తుంది. లెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. సో మొత్తం ఈ పీస్ అనేది మనకి లెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. మీరు గోల్డ్ లవర్స్ అయ్యి ఇప్పటి వరకు వీడియో ఎవరైనా స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం ఖచ్చితంగా నేను చూపిస్తున్న కలెక్షన్ మీ అందరికీ బాగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మరొక beautiful light weight jewellery collection, అందులోనూ మోస్ట్ ట్రెండింగ్ అనమాట ఇప్పుడు. ఇది హాఫ్ మూన్ చంద్రవంక నెక్లెస్ అని చెప్పేసి చాలా చాలా క్రేజ్ అండి బాబు. ఇది కొత్త కలెక్షన్ దిగిందండి. సో మన బెంగళూరు ఎగ్జిబిషన్ కోసం వచ్చినటువంటి కలెక్షన్ ట్వెల్వ్ గ్రామ్స్లో ఇది మీకు అవైలబిలిటీలో ఉందన్నమాట. చూడండి, కేవలం పన్నెండు గ్రాములే. ఇదంతా కూడా గ్రీన్ కలర్ బీడ్, ఇదంతా పర్ల్స్ వచ్చేస్తుంది, మధ్యలో చిన్న చిన్న రెడ్ స్టోన్ ఇచ్చారు. అసలు ఈ బ్యూటీని మాటల్లో ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తాం, అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు మీరు ఇక్కడ అంతా గ్రీన్ చూసారు కదా, అలాగే రెడ్ అన్నమాట. చూడండి, ఇదంతా కూడా రెడ్ కలర్ స్టోన్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా మీకు గోల్డ్ పర్ల్ అనేది వస్తుంది. మళ్ళీ కిందంతా పర్ల్ వస్తుంది అనమాట. మోస్ట్ ట్రెండింగ్ అండి. అసలు ఇవి రావడం రావడమే హాట్ కేక్స్. పన్నెండు గ్రాములు. సో ట్వెల్వ్ గ్రామ్స్కి గ్రీన్ కావాలంటే గ్రీన్, రెడ్ కావాలంటే రెడ్ స్టోన్లో మీకు అవైలబిలిటీలో ఉంది. అలాగే మ్యాంగోలో చోకర్ టైప్ అనమాట, లైట్ వెయిట్లో. సో చాలామందికి ఏంటంటే కుందన్ వేసుకోవాలని ఉంటుంది, బట్ బడ్జెట్ అంత బేర్ చేయలేరు. అలాంటి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట ఈ నెక్ పీస్. చూడండి ఎంత అందంగా ఉందో. కేవలం పంతొమ్మిది గ్రాములు. ఎంత హెవీగా కనిపిస్తుందో చూసారా? పంతొమ్మిది గ్రాములకే ఇదంతా కూడా మీకు గ్రీన్ కలర్ ఇచ్చేసారండి. ఇదంతా కూడా సీజెడ్ ఇచ్చారు. ఈ సీజెడ్ కూడా డైమండ్ లాగా మెరిసిపోతుంది. ఈ మ్యాంగోస్ షేప్ కూడా చూసారా ఎంత అందంగా వచ్చేసిందో. కేవలం పంతొమ్మిది గ్రాములు అనమాట. అండ్ ఆ తర్వాత మరొక బ్యూటిఫుల్ పీస్ చూపిస్తున్నాను చూడండి. పదమూడు అంటే పదమూడు గ్రాములు అండి. ఎంత అందంగా ఉందో చూడండి. ఇవన్నీ కూడా green and white colour pearls తోటి హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేశారు. సో ఇదంతా కూడా మీకు green and red colour stone ఇచ్చారు. కేవలం పన్నెండు గ్రాములు. సూపర్బ్ అంటే సూపర్బ్. అండ్ ఇదైతే హాట్ కేక్ అనే చెప్పచ్చు. బంగారం కొనాలి, పెద్దగా కొనే డబ్బులు లేవు అనుకునే వాళ్ళకైతే తొమ్మిది అంటే తొమ్మిది గ్రాములు తులం డబ్బులు స్పెండ్ చేశారంటే మ్యాంగో నెక్లెస్ అండి బాబు. అసలు ఇది చూస్తే ఎవరైనా టెంప్ట్ అవ్వకుండా ఉండలేరనమాట. ఖచ్చితంగా ఇప్పుడే తీసుకెళ్ళిపోతే బాగుంది అనిపిస్తుందండి. ఎందుకంటే పెద్దగా స్టోన్ లేదు, ఇదంతా కూడా అమ్మవార్లు వచ్చేసారు మొత్తం. ఇవన్నీ కూడా మ్యాంగోస్ వచ్చేసాయి మొత్తం. మనకి ప్యూర్ ట్రెడిషనల్ అండ్ ఏ శారీకైనా సెట్ అయ్యేలాగా, చిన్న చిన్న అకేషన్స్కి కూడా బంగారం వేసుకొని వెళ్ళేలాగా ఎంత బాగుందో ఈ డిజైనింగ్. నైన్ గ్రామ్స్ అండి. సో ఖచ్చితంగా వదులుకోకండి. బెంగళూరు లవర్స్ పన్నా జ్యువెలర్స్కి సంబంధించి లైట్ వెయిట్ జ్యువెలరీ కొనాలి, ఎక్కువ కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు డిసెంబర్ ట్వెల్త్, థర్టీన్త్, ఫోర్టీన్త్ ఈ త్రీ డేస్ కూడా హోటల్ షాంగ్రీలాలో ఎగ్జిబిషన్ సేల్ ఉంది. ఈ కలెక్షన్ అంతా మీకు అక్కడ ఉంటుంది, వెళ్ళిపోండి. ఇదిగో కొంతమంది అయితే బంగారం అంటే ఒక బీడ్ రాకూడదు, ఒక స్టోన్ రాకూడదు, అమ్మో చాలా ప్రీషియస్ బంగారం అనేది మనం దానికే కట్టుబడి ఉండాలి అని అనుకుంటారు. మీరు పన్నా జ్యువెలర్స్కి వచ్చారనుకోండి, మీ మైండ్ సెట్ ఖచ్చితంగా మారిపోతుంది అనమాట. అంత బాగుంటాయి అసలు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసిందో. ట్వెల్వ్ గ్రామ్స్ అండి. ట్వెల్వ్ గ్రామ్స్కి ఇంత బాగా డిజైన్ చేస్తే ఏ అకేషన్కైనా పనికొస్తుందని ఎవరు కొనకుండా ఉంటారు చెప్పండి. పంప్కిన్ బీడ్ వచ్చేసింది, చిన్న చిన్న గోల్డ్ కలర్ పర్ల్స్ తోటి, ఇదంతా సీజెట్స్ తోటి. ఏ సింపుల్ అకేషన్కైనా, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా, ముఖ్యంగా పిల్లలకి, యంగ్గా ఉండే వాళ్ళకి ఎంత బాగుంటుంది ఇది. ఎవరైనా టెంప్ట్ అవ్వకుండా ఎలా ఉంటారు. అలాగే జాలీ సెట్ అనమాట. జాలీ సెట్స్ కూడా వందల డిజైన్స్ ఉంటాయి. ఎవ్రీ వీక్ కూడా కొత్తగా వస్తూనే ఉంటాయి అనమాట కాంబోస్ తోటి. అలాంటిది ఇది ఒక బ్యూటిఫుల్ జాలీ సెట్. ఇది కూడా లైట్ వెయిట్ అండి. నైన్ అంటే నైన్ గ్రామ్స్ అనమాట. ఎంత నిండుగా ఉంటుందో చూడండి, మెడకి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ పన్నా జ్యువెలర్స్కి సంబంధించి మరొక స్టేట్మెంట్ పీస్ లాంటిది అనమాట. ఎక్స్క్లూజివ్ ఇది.
ఎంత హాట్ కేక్ అంటే ఇది డిస్ప్లేలో ఉందంటే ఖచ్చితంగా చూసారు అంటే తీసుకొని వెళ్ళిపోతారనమాట. అంత ఇష్టపడుతూ ఉంటారు ఈ పీస్ని. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ వస్తే పర్చేస్ చేస్తారండి. ఎక్కువ మొత్తంలో గోల్డ్ కొనాలి అని వచ్చే ప్రతి ఒక్కరు ఇది పర్చేస్ చేస్తూ ఉంటారు. ఎయిటీన్ గ్రామ్స్కే, పద్దెనిమిది గ్రాములకే. దీని ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇక్కడ పేరప్ చేసుకోవచ్చు అండి. మనకు పన్నా జ్యువెలర్స్లో అవైలబిలిటీలో ఉంటాయి. పద్దెనిమిది గ్రాములకే ఎంత నిండుగా ఉంటుందో ఈ పీస్ అయితే మాత్రం. అలాగే మరొక జాలీ సెట్ చూపిస్తా చూడండి. ఇదో సింపుల్ పర్ల్స్తో, పర్ల్స్ కలెక్షన్ చాలా మందికి ఇష్టం కదా, చాలా బాగుంటుంది చూడండి. కేవలం ఒక తులంలో టెన్ గ్రామ్స్ స్పెండ్ చేశారంటే ఈ జాలీ సెట్ మీకు వచ్చేస్తుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ చెప్పాను కదా కస్టమైజేషన్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. నాకైతే మాత్రం ఇది ఎంత బాగా నచ్చిందో చూడండి, ఎంత టెంప్టింగ్గా ఉందండి అసలు. సింగిల్ లైన్ వచ్చేసింది, వెంటనే తీసుకెళ్ళిపోవాలనిపిస్తుంది. కానీ నేను చేసిందంతా దీనికే ఇచ్చేసి వెళ్ళిపోవాలన్నమాట, అంటే ఫ్రీగా వీడియో చేసేయాలన్నమాట. కానీ చాలా బాగుందండి, సూపర్ అంటే సూపరు, బ్యూటిఫుల్గా ఉందండి. పిల్లలకు ఒక్కటి పెట్టినా కూడా ఎంత బాగుంటుందో. నా కళ్ళన్నీ దీని మీదే ఉన్నాయి.
సో బంగారం అంతకంతకు పెరిగిపోతుంది కాబట్టి లైట్ వెయిట్లో అన్నా చేర్చి పెట్టుకుందాము అని అనుకునే వాళ్ళకి కావచ్చు. ముఖ్యంగా బెంగళూరు గోల్డ్ లవర్స్ ఎవరున్నా కూడా December twelfth, thirteenth, fourteenth hotel Shangri-La అండి. సో డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ ఇస్తూ ఉన్నాను, ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేస్తాను. అండ్ మీలో ఎవరైనా panna jewellers డైరెక్ట్ విజిట్ చేయాలనుకుంటే హైదరాబాద్లో సికింద్రాబాద్ దగ్గర మనకి ప్యారడైజ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉంటుందన్నమాట. మీరు ప్యారడైజ్ మెట్రో స్టాప్ దగ్గర దిగారంటే జస్ట్ ఎంజీ రోడ్ వైపు వచ్చారు అంటే కనుక మీకు ఎగ్జాక్ట్గా ప్యారడైజ్ హోటల్కి ఆపోజిట్లోనే ఉంటుంది. మనకి వెబ్సైట్ లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, పాన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా ఉందన్నమాట. సో హ్యాపీగా మీరు వీడియో కాల్ ఫెసిలిటీతో కూడా ఎక్కడున్నా కానీ షాపింగ్ చేసేసుకోవచ్చు. సో చూసారుగా నా మెడలో చిన్నది అర గ్రామ్ మాత్రమే ఎంత బ్యూటీని ఇచ్చింది అనేది. ఇలాంటి కలెక్షన్ అయితే పన్నా జ్యువెలర్స్లో చాలా చాలా ఉంటుందన్నమాట. అండ్ బెంగళూరు ఎగ్జిబిషన్ మర్చిపోకండి. ఈ కలెక్షన్ అంటే ఇప్పుడు వీడియోలో చూపించిన కలెక్షన్, దీనికి ముందర కూడా ఒక వీడియో పెట్టానండి, బ్రైడల్ కలెక్షన్. ఎవరికి నచ్చినా కూడా సో హ్యాపీగా మీరైతే షాపింగ్ చేసేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో gold light weight కావచ్చు, బీడ్స్కి ఎక్కువగా పడచ్చు అనేటువంటి డౌట్ కూడా అక్కర్లేదు. బీడ్స్ కూడా పన్నా జ్యువెలర్స్లో చాలా reasonable and precious, semi precious అవైలబుల్లో ఉంటాయి.